తైవాన్కి సంబంధించిన వైఖరిపై అమెరికా తీసుకున్న ఒక నిర్ణయం చైనాకు తీవ్ర ఆగ్రహం అయితే కలిగించింది. దీంతో బీజింగ్ విదేశాంగ శాఖ అగ్రరాజ్యంపై మండిపడింది. తైవాన్ స్వాతంత్రానికి మేము మద్దతివ్వం అని అమెరికా విదేశాంగ శాఖ వెబ్సైట్లో ఉన్న స్టేట్మెంట్ను తాజాగా తొలగించారు. ఈ విషయం డ్రాగన్ ఆగ్రహానికి కారణమైంది. దీనిపై తాజాగా చైనా విదేశాంగ శాఖ స్పందిస్తూ, ఇది తైవాన్ వేర్పాటువాదానికి మద్దతిచ్చే వారికి తప్పుడు సంకేతాలు పంపుతుంది, దీనిని సరిచేసుకోవాలి అని చైనా విదేశాంగ శాఖ అయితే పేర్కొంది. అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్లోని తైవాన్ అమెరికా సంబంధాల ఫ్యాక్ట్ షీట్లో గతంలో మేము తైవాన్ స్వాతంత్రాన్ని సమర్థించము అని ఉండేది. ఈ వాక్యాన్ని గత వారం తొలగించారు. రొటీన్ అప్డేట్గా దీనిని అమెరికా అభివర్ణించింది. తాము వన్ చైనా పాలసీకి కట్టుబడి ఉన్నామని అమెరికా విదేశాంగ శాఖ ప్రతినిధి వెల్లడించారు. మరోవైపు తైవాన్ దిశగా చైనా భారీ స్థాయిలో యుద్ధ నౌకలు, విమానాలను పంపింది. మొత్తం నలభై ఒక్క విమానాలు, తొమ్మిది నౌకలను పంపింది. ఈ విషయాన్ని తైవాన్ రక్షణ శాఖ ఒక ప్రకటనలో వెల్లడించింది. మరోవైపు కెనడాకి చెందిన ఒక యుద్ధ నౌక తైవాన్ జలసంధి నుంచి ప్రయాణించడం బీజింగ్కు ఆగ్రహం తెప్పించింది. హెచ్ఎంసిఎస్ ఒట్టావా శనివారం దక్షిణం నుంచి ఉత్తర ప్రాంతానికి అయితే ప్రయాణించింది. దీంతో చైనా అయితే మండిపడుతుంది ఇప్పుడు.